పహల్గాం దాడి తర్వాత భారత్ తీవ్రంగా యుద్ధానికి సన్నాహాలు చేస్తూ ఉంది. పాకిస్తాన్ ఏ క్షణంలోనైనా నామరూపాలు లేకుండా చేసేందుకు ప్రతినబూనింది. అదేవిధంగా దానికి అనుగుణంగానే దాదాపు ఇరవై వేల సైన్యాన్ని కాశ్మీర్లో పాకిస్తాన్ పీఓకే వెంబడి మో మోహరించినట్లుగా మనకు వార్తలు వస్తున్నాయి. దానిలో భాగంగానే అదే ఇంకా అదే కాకుండా ముప్పేట దాడి వ్యూహాన్ని భారత్ అనుసరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఏంటిది ఏమిటి అనేది ఈరోజు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఏదైతే కాశ్మీర్ ఉందో ఇక్కడ మనకు చూడొచ్చు, దాదాపుగా దాదాపు పాకి ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఈ పాకిస్తాన్ పీఓకే వెంబడి పీఓకే వెంబడి దాదాపు ఇరవై వేల సైన్యాన్ని మోహరించింది. ఈ ప్రాంతంలో ఏ క్షణంలోనైనా పీఓకేని కూడా మనం ఆక్రమించుకోవచ్చు. అదేవిధంగా మన సైన్యము ఆక్రమించే ప్రయత్నం చేయొచ్చు. కాకపోతే అది సాధ్యాసాధ్యాలు అనేది ఏంటంటే అక్కడ సైన్యము, అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముప్పేట దాడిలో భాగంగా ఏదైతే ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉందో, ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు మనకు మిత్రదేశంగా ఉండడం మూలంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా తన సైన్యాన్ని ఈ ఈ ప్రాంతం మొత్తం కూడా ఆఫ్ఘనిస్తాన్ కూడా తన సైన్యాన్ని మోహరించి లోపలికి చొచ్చుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది, చేయడానికి రెడీగా ఉంది. అదేవిధంగా ఇరాన్ కూడా ఇరాన్ కూడా ఈ ప్రాంతంలో తన సైన్యాన్ని మోహరించింది ఆల్రెడీ. ఇక్కడ కూడా పాకిస్తాన్ ఏ క్షణంలోనైనా కూడా దాడి చేయడానికి ఇరాన్ కూడా రెడీగా ఉంది. అదేవిధంగా ఇంకా ఇంకా చూసుకున్నట్లయితే ఇటు ఇజ్రాయెల్ కూడా ఇజ్రాయెల్ కూడా భారత్ ఏమై పాకిస్తాన్ కనుక ఒకవేళ యుద్ధానికి సన్నద్ధమై తను భారత్పై యుద్ధానికి యుద్ధం మాత్రమే చేస్తాం మేము అనే ఉద్దేశంలో కనుక ముందుకు దూకినట్లయితే ఇజ్రాయెల్ కూడా మనకు సపోర్టుగా మిస్సైల్ దాడి చేయడానికి రెడీగా ఉంది ఇజ్రాయెల్ కూడా. అంటే ఇటు భారత్ నుంచి ఇటు మన సైన్యము, ఇటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి సైన్యము, ఇటు ఇరాన్ నుంచి, ఇటు ఇజ్రాయెల్ నుంచి, అంటే నాలుగు వైపులా కూడా పాకిస్తాన్ను బయట నుంచే అణిచివేయడానికి లేదా యుద్ధం చేయడానికి ఇప్పుడు రెడీగా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అంతర్గతంగా కూడా మనం చూసినట్లయితే ఆల్రెడీ మనం చూసాము, బలూచిస్తాన్లో ఆల్రెడీ అంతర్గతంగా దాదాపు పది సంవత్సరాలుగా అంతర్గత పోరాటం జరుగుతూ ఉంది. బలూచిస్తాన్ ప్రజలు కూడా తమకు స్వాతంత్రం కావాలని చెప్పేసి ఆల్రెడీ యుద్ధం చేస్తూనే ఉన్నారు. మొన్న జాఫర్ ఎక్స్ప్రెస్ను అదేవిధంగా తదు తదనంతరం కూడా వ్యాన్లలో వస్తున్న పాకిస్తాన్ సైన్యాన్ని కూడా ఏ విధంగా మట్టుబెట్టారో మనం చూసాం. ఇంకా ఈ బలూచిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ను ఏ క్షణంలో దొరికినా కూడా, అంటే ఇన్ని ఒత్తిడిల మధ్య తమకు మంచి అవకాశంగా బలూచిస్తాన్ భావిస్తూ ఉంది. ఇదే అదనుగా చూసుకొని దొరికిన దొరికినట్లు పాకిస్తాన్ ఆర్మీని వేసేయడానికి కూడా ఇక్కడ బలూచిస్తాన్ అంతర్గతంగా రెడీగా ఉంది. అదేవిధంగా ఇటు పా ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ ఈ రక ఈ లోపలికి రావడానికి ఈ రకంగా ఇక్కడ సైన్యాన్ని మోహరించడమే కాకుండా అంతర్గతంగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలోని ఖైబర్ పఖ్తూన్వా ఖైబర్ పఖ్తూన్ఖా ఏరియాలో కూడా ఖైబర్ ఈ ఖైబర్ ప్రాంతంలో కూడా ఈ వీరు కూడా వీళ్ళు కూడా తమ స్వాతంత్రం కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు. వీళ్ళకు ఆఫ్ఘనిస్తాన్ సైన్యము మద్దతుగా ఉంది. అదేవిధంగా వీళ్ళు కూడా పాకిస్తాన్ సైన్యంపై పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇంకా అసలు సింధు ప్రాంతం కూడా తమకు ఈ సింధు నదీ జలాలు తమ ప్రాంతానికి రాకుండా ఈ పంజాబ్ ప్రాంతంలోనే ఎక్కడికక్కడ ప్రాజెక్టులు కట్టేసుకుంటూ వాటర్ తమకు రాకుండా చేస్తున్నారని చెప్పి సింధు ప్రావిన్స్ కూడా భావిస్తూ ఉంది. ఈ సింధు ప్రావిన్స్ కూడా ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అనే ప్లాన్లోనే వీళ్ళు కూడా ఉన్నారు. ఈ ముప్పేట దాడిలో ఇటు అంతర్గతంగా ఇన్ని శక్తులు, అదేవిధంగా బయట నుంచి కూడా ఇన్ని శక్తులు ఈ పాకిస్తాన్ కనుక నిజానికి ఉక్కిరిబిక్కిరి చేసినట్లయితే MODHI చెప్పినట్లుగా పాకిస్తాన్ అనేది భారత అసలు ప్రపంచ చిత్రపటంలో ఉండకపోవచ్చు అనేది కూడా ఒక ఆలోచన. కాకపోతే ఏం జరుగుతుందా అని చూద్దాం. ఇప్పుడు పాకిస్తాన్ మన మన దేశపు ఆర్మీ కూడా ఈ ప్రాంతంలో ఇరవై వేల సైన్యంతో రెడీగా ఉంది. ఏ క్షణంలోనైనా ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మళ్ళీ మనది మనం తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ పరిస్థితులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అంతే అంతేకాకుండా ఈ ప్రాంతంలోని జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోని ఎవరైతే ఈ టెర్రరిజానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా జల్లెడ పడుతూ ఎక్కడికక్కడ వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం జరుగుతూ ఉంది ఆర్మీ. మనం అవన్నీ కూడా సోషల్ మీడియాలో లేదా న్యూస్లో వార్తలలో మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ భారత సైన్యం కనుక ఇప్పుడున్న స్ట్రాటజీని ఉపయోగిస్తూ ఏ క్షణంలోనైనా, అంటే ఒకవేళ పాకిస్తాన్ కనుక నిజానికి యుద్ధమే దిగితే దాదాపుగా అసలు వాస్తవానికైతే పాకిస్తాన్ యొక్క హయ్యర్ ఆఫీసర్స్ అందరూ కూడా తమ కుటుంబాలను విదేశాలకు పంపిస్తూ ఉన్నారు.
ఈ మొన్నటి ఇంతటి ఉద్రేకానికి కారణమైన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ASEEF MUNEER కూడా తన భార్య బిడ్డలను అందరినీ కూడా లండన్ పంపించడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న పాకిస్తాన్ ఐఆర్ఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా విదేశాలకు తమ ఫ్యామిలీ కుటుంబాలను పంపిస్తూ ఉన్నారంటే దాదాపుగా ఏ క్షణంలోనైనా భారత్ కానీ ఇతర ఇవన్నీ కూడా శక్తులు దాడి చేయవచ్చు అనే భయాందోళనకు అక్కడ ఆర్మీ ఆల్రెడీ గురవుతూ ఉన్నది. ఈ యొక్క మనం ఇవన్నీ కనుక గమనించినట్లయితే ఏ క్షణంలోనైనా అంటే ఏ క్షణం ఎప్పుడు వస్తుందో తెలియకుండానే పాకిస్తాన్ ఇక చిత్రపటంలో కనబడకపోవచ్చు అనే ఆలోచనలు ప్రపంచానికి కనిపిస్తూ ఉన్నాయి. జై హింద్, భారత్ మాతాకి.